Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, సో తన నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజొనేట్ అయితే ఇది మీ video, లేదు అంటే మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఫోర్స్ఫుల్ గా మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకుని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఆల్సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks lot for your support. So మీరు ఎవరి కోసం అయితే video వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Okay, let's clarify the current energies of collective partners. The Lovers. Okay. Hmm. Wow, Four of Wands. Okay, me person ఖచ్చితంగా మీ గురించి చాలా చాలా పాజిటివ్ గా ఆలోచిస్తున్నారు మీరు video వాచ్ చేసే టైంకి. Because lovers అంటే మీ పైన చాలా చాలా ఎమోషనల్ కనెక్షన్ ఎక్కువగా ఉంది పర్సన్ కి. అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు మిమ్మల్ని తలుచుకొని. మీతో టైం స్పే స్పెండ్ చేసిన మూమెంట్స్ ఆ పర్సన్ కి ఇంకా గుర్తున్నాయి అనమాట. సో అందుకని అవన్నీ తలుచుకొని హ్యాపీగా ఫీల్ అవ్వడం, మీకు చాలా చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు ఈ పర్సన్. అంటే కొంతమంది ఎమోషనల్లీ చాలా కనెక్ట్ అయిపోయి ఉన్నారు, సో కొంతమంది ఫిజికల్లీ అట్రాక్టెడ్ గా ఉన్నారు. So whatever it might be, ఈ పర్సన్ అయితే చాలా పాజిటివ్ గా ఆలోచిస్తున్నారు మీ గురించి. అండ్ ఒక స్టెబిలిటీ రావాలి, ఒక కైండ్ ఆఫ్ కమిట్మెంట్ ఇవ్వాలి తన సైడ్ నుంచి అనే ఒక వేలో ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. Because తనకి చాలా చాలా ఆ హ్యాపీనెస్ మీతో ఉంటే ఆ స్టెబిలిటీ కావాలి అనుకుంటున్నారు. ఏదైతే కన్ఫ్యూజన్స్ ఉన్నాయో, ఏదైతే బ్లాకేజెస్ ఉన్నాయో అవన్నీ క్లియర్ అవుట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఈ కనెక్షన్ ఉన్నాయి. So let's clarify the Lovers. Universe, please clarify why the Lovers here. What are the current energies of my collective partner? Ten of Swords, Four of Pentacles, Eight of Wands and Ten of Wands. See, ఇక్కడ ఈ పర్సన్ చాలా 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 స్ట్రెస్ తీసుకున్నారు, చాలా బర్డెన్ గా ఫీల్ అయ్యారు. అండ్ ఈ పర్సన్ కి పాస్ట్ లో మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగాయో వాటి వల్ల చాలా చాలా హార్ట్ బ్రోకెన్ ఎనర్జీస్ ఉన్నాయి ఈ పర్సన్ కి. Because of third party కూడా అయి ఉండొచ్చు. అంటే మీ కనెక్షన్ లో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండడం, సో తన వల్ల మీతో తను టైం స్పెండ్ చేయకపోవడం, ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోకపోవడం, ఇలాంటివి పాస్ట్ లో జరిగాయి. సో అందుకని ఆ పర్సన్ మీకు ఒక కైండ్ ఆఫ్ కమిట్మెంట్ ఇవ్వక, మీకు ఒక కైండ్ ఆఫ్ పాజిటివ్ వైబ్స్ తన సైడ్ నుంచి ఇవ్వకుండా బ్లాక్ చేసేసి, ఆర్ ఎల్స్ మీకు ఒక హార్ట్ బ్రోక్ సిచ్యువేషన్ ఇచ్చేసి ఈ పర్సన్ ఒక కైండ్ ఆఫ్ మొండి పర్సన్ లాగా, స్టబర్న్ పర్సన్ లాగా బిహేవ్ చేశారు. బట్ ఇప్పుడు అవన్నీ కూడా ఈ పర్సన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు. Because ten of wands ఇక్కడ ఏదైతే స్ట్రెస్ ఈ పర్సన్ తీసుకుంటున్నారో ఈ కనెక్షన్ గురించి, ఏదైతే ఎక్స్టర్నల్ ఎనర్జీస్ ఉన్నాయో వాటన్నిటిని ఈ పర్సన్ తీసుకోలేకపోతున్నారు. ఈ హార్ట్ బ్రోక్ ఏదైతే ఉందో, ఈ స్టబర్నెస్ ఏదైతే ఉందో, ఇవన్నీ పర్సన్ వల్ల కావట్లేదు. ఎందుకంటే ఈ పర్సన్ కి మీరంటే చాలా ఇష్టం, మీతో ఉంటే తన హ్యాపీనెస్, మీతో ఉంటే అన్ని అచీవ్ చేసిన ఫీలింగ్ ఈ పర్సన్ కి ఉంటది. అందుకని ఇక్కడ double confirmation is ten of wands and ten of swords. ఈ టాక్సిక్ సైకిల్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని ఎండ్ చేయాలి అనుకుంటున్నారు ఈ person, which is very good thing. Because ఈ పర్సన్ కి చాలా చాలా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉన్నాయి పాస్ట్ లో అండ్ ప్రెసెంట్ కూడా. అంటే ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుందా వెళ్ళదా, లేదా ఈ పర్సన్ కి నేను కరెక్ట్ అయిన పర్సనా కాదా, లైఫ్ లో బాగుంటామా బాగుండమా, ఫ్యూచర్ ఎలా ఉంటది, ఇలా చాలా చాలా ఓవర్ థింకింగ్, చాలా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్, ఫియర్స్ చాలా ఉన్నాయన్నమాట. బట్ ఇప్పుడు ఎలాంటి ఫియర్స్ ఉన్నా కూడా ఈ కనెక్షన్ కోసం మళ్ళీ ఒక ప్యాషనేటెడ్ వేలో హార్డ్ వర్క్ చేయాలి అండ్ మెయిన్లీ మీతో కమ్యూనికేట్ చేయాలి, తను ఏం ఫీల్ అవుతున్నారో మీకు చెప్పాలనుకుంటున్నారు. Because చాలా చాలా అట్రాక్షన్ అండ్ ఆల్సో చాలా ఎమోషనల్ బాండింగ్ అనేది ఈ పర్సన్ లో డెవలప్ అవుతుంది. సో పాస్ట్ లో మీ ఇద్దరు ఏదైతే స్పెండ్ చేశారో అవన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడడం, అంటే ఇలాంటి పర్సన్ ని నేను కైండ్ ఆఫ్ పెయిన్ ఇచ్చాను పర్సన్ కి, బ్యాక్ స్టాబ్ చేశాను, తనని సరిగా అర్థం చేసుకోలేదు అనే ఒక ఎనర్జీస్ ఈ పర్సన్ లో ఈ పర్సన్ ని ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాయి అనమాట. సో అందుకని ఇక్కడ ఏంటి అంటే మన రీసెంట్ ప్రీవియస్ రీడింగ్స్ లో కూడా చూస్తే ఎక్కువ ట్రాన్స్ఫర్మేషన్ ఎనర్జీస్ వచ్చాయి. సో ఆ ట్రాన్స్ఫర్మేషన్ రావడం వల్ల ఈ పర్సన్ కి తనలో తనకే ఒక kind of maturity levels, kind of excuse me, so తనలో తనకే ఒక కైండ్ ఆఫ్ ఎన్లైట్మెంట్ అన్నమాట. అంటే ఒక స్పిరిచువల్ గా గ్రో అవ్వడం, ఈ కనెక్షన్ ఇంపార్టెన్స్ తెలుసుకోవడం, అందువల్ల టాక్సిక్ సైకిల్స్ అన్నింటినీ ఎండ్ చేయాలనుకుంటున్నారు. Because ఏదైతే సపరేషన్ ఉందో, ఏదైతే ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ తన వల్ల కావట్లేదు. దీనికి ఒక ప్రాపర్ ఎండ్ ఇవ్వడం కోసం ఈ పర్సన్ కమ్యూనికేట్ చేయాలి మీతో, ఒక న్యూ ప్యాషనేటెడ్ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అని ఒక ఇంటెన్షన్ తో అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు. సో తన ఎనర్జీస్ అయితే చాలా చాలా పాజిటివ్ గా ఉన్నాయి. మీ మధ్య ఏదైతే టాక్సిక్ సైకిల్స్, ఏదైతే థర్డ్ పార్టీస్ ఉన్నాయో వాటన్నిటిని వదిలేసి ఒక పీస్ఫుల్ రిజల్యూషన్ తీసుకురావాలి, మీతో కమ్యూనికేట్ చేయాలి, తను ఏదైతే ఫీల్ అవుతున్నారో అది మీతో చెప్పాలి అనే ఒక ఎనర్జీలో ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు.
సో let's see అసలు ఈ పర్సన్ కరెంట్ ఇంటెన్షన్స్ ఏంటి మీకోసం, తన ట్రూ ఇంటెన్షన్స్ అని. Universe, please clarify what are the true intentions of my collective partner about them. The Fool, wow. Okay. The World, Three of Wands, Seven of Cups, Five of Wands. Okay, so past లో మీకు చాలా చాలా సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అయ్యారు, బట్ చాలా స్టబర్న్ గా మొండిగా బిహేవ్ చేయడం, మీతో తను ఓపెన్ అప్ అవ్వకపోవడం, because third party third party energies, devil energies, negative energies చాలా ఉన్నాయి కనెక్షన్ లో. సో వాటిని అన్నిటిని ఎండ్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్ ఇప్పుడు, because తనకు ఒక హ్యాపీనెస్, తనకు ఒక ఫుల్ఫిల్నెస్ లైఫ్ లో ఏదైనా ఉందంటే అది మీరే. అందుకని ఈ పర్సన్ ఇప్పుడు రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు ఈ కనెక్షన్ కోసం. ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఎంతమందినైనా ఫైట్ చేసైనా సరే తన కన్ఫ్యూజన్స్ ని, తన థర్డ్ పార్టీ ఎనర్జీస్ ని రిమూవ్ చేసి ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అని పర్సన్ అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ చాలా చాలా వెయిట్ చేశారు, చాలా స్పిరిచువల్లీ అండ్ ఎమోషనల్లీ చాలా స్ట్రెంగ్తన్ అయ్యారు. దానివల్ల ఈ పర్సన్ చాలా చాలా తెలుసుకున్నారు అనమాట తనలో తానే. Because అన్ని ఒక ప్రాపర్ ప్లాన్ చేసి ఒక మంచి టైం కోసం కూడా ఈ పర్సన్ చూస్తున్నారు అనమాట, రిస్క్ తీసుకోవడానికి, ఈ కనెక్షన్ న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయడానికి. Because ఈ పర్సన్ కి మీరుంటేనే తన లైఫ్ ఫుల్ఫిల్ అవుతుంది, మీరుంటేనే తన లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది, మీరుంటేనే తన లైఫ్ ఒక మీనింగ్ ఉంటుంది అనే ఒక ఇంటెన్షన్స్ ఈ పర్సన్ కి ఉన్నాయి. But at the same time third party ఉన్నారు, థర్డ్ పార్టీని ఎలా కంట్రోల్ చేయాలి, కన్ఫ్యూజన్స్, చాలా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ ఏదైతే థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నాయి, కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ ఉంది అంటే వాటన్నిటిని కట్ చేయాలనుకుంటున్నారు. Because seven of cups, చాలా చాలా ఆప్షన్స్, చాలా చాయిసెస్ ఉండొచ్చు మీ పర్సన్ కి పాస్ట్ లో. సో దాని వల్ల కూడా ఒక మేజర్ ఇష్యూస్ క్రియేట్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ థర్డ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో వాటన్నిటిని కట్ చేసేసి ఏదైతే టాక్సిక్ సైకిల్స్ మీ మధ్య ఇన్ని డేస్ రన్ అవుతూ వచ్చాయో వాటన్నిటిని కట్ చేసేసి మళ్ళీ న్యూ స్టార్ట్ చేయాలి. అండ్ ఆల్సో ఈ పర్సన్ మీకు దూరంగా ఉండుంటే కనుక మీ దగ్గరికి రావాలి, ట్రావెల్ చేసి మిమ్మల్ని కలవాలి. Because తనకి చాలా చాలా రియలైజేషన్స్ వచ్చాయండి. ఇక్కడ Three of Wands and Seven of Pentacles, Seven of Cups ఏంటి అంటే తను చాలా అన్ని ఆప్షన్స్ ని చూసేశారు, అంటే అన్నిటినీ అనలైజ్ చేశారు లైఫ్ లో. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ ఎవరైనా ఉంటే థర్డ్ పార్టీతో ఉంటే లైఫ్ ఎలా ఉంటుంది, మీతో ఉంటే లైఫ్ ఎలా ఉంటుంది, కంపారిజన్స్ చేశారు. అండ్ అన్ని ఆప్షన్స్ ని చూసి అర్థం చేసుకొని మీరే తన కరెక్ట్ పర్సన్, అందుకనే ఒక యాక్షన్ తీసుకోవాలి, రిస్క్ అయినా పర్లేదు యాక్షన్ తీసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్ తో ఈ పర్సన్ ఉన్నారు.
సో ఖచ్చితంగా ఈ పర్సన్ టాక్సిక్ సైకిల్స్ ని ఎండ్ చేసేసి మీతో లైఫ్ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అండ్ లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఒక కమ్యూనికేషన్ చేయాలి, మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలి అని అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ మీతో చాలా చాలా అబ్సెసివ్ గా థింక్ చేస్తున్నారు twenty four by seven. That is the one of the biggest reason. Because ఎక్కడో సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవ్వడం, పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఫీల్ అవ్వడము, ఇవన్నీ ఈ పర్సన్ లో స్పిరిచువాలిటీ అనేది ఇంప్రూవ్ అయ్యింది. That's what it is. Transformations అనేవి ఈ పర్సన్ లో జరిగాయి అనమాట. సో అందుకు ఓకే, సో చూద్దాం మరి ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Ace of Wands has to wants to come out actually. So చూద్దాం ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Please clarify universe. King of Swords and Knight of Swords. Okay, ఈ పర్సన్ అయితే ఇప్పుడు కొంచెం లాజికల్ గా అండ్ ప్రాక్టికల్ గా థింక్ చేయడానికి ట్రై చేస్తున్నారు. దానివల్ల ఈ పర్సన్ కి చాలా చాలా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. Because ఈ పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు కనెక్షన్ లో. Again Ace of Wands came out. అంటే న్యూ బిగినింగ్ చేయాలని ఉంది ఈ పర్సన్ కి. ఏదైతే హార్ట్ బ్రోక్ ఉండిందో అవన్నిటిని వదిలేసి యాక్షన్ తీసుకొని బ్యాలెన్స్ తీసుకురావాలని అయితే ఉండింది. బట్ స్టిల్ ఈ పర్సన్ ఇంకా ఒక సెల్ఫ్ అనలైజేషన్ లో ఒక లాజికల్ గా తన పవర్ లో తను ఉండడానికి ఆలోచిస్తున్నారు. Let's clarify. Page of Swords, Nine of Cups and Three of Swords and the Sun. So ఈ పర్సన్ యాక్షన్ అయితే తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, but very very logical thinking and very practical oriented person అనమాట ఈ పర్సన్. సో ఫస్ట్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికన్నా ముందు మిమ్మల్ని చాలా చాలా స్టాక్ చేస్తారు. స్టాకింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. లైక్ సోషల్ మీడియాలో మిమ్మల్ని స్టాక్ చేయడం, మీరు ఏం చేస్తున్నారు, ఏం పోస్ట్ చేస్తున్నారు, ఏ స్టోరీస్ పెడుతున్నారు, ఇదంతా స్టాక్ చేస్తున్నారు. అది ఈ పర్సన్ కి చాలా హ్యాపీనెస్ కూడా ఇస్తుంది. అంటే ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే ఇన్ని రోజులు ఎక్కడో ఒక ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్, ఒక ల్యాక్ ఆఫ్ లవ్ అట్రాక్షన్ ఉండిందనమాట. బట్ ఇప్పుడు ఈ పర్సన్ కి రియలైజేషన్స్ వస్తున్నాయి, మీరేంటి అనేది పర్సన్ తెలుసుకుంటున్నారు అనమాట. సో అందుకనే మిమ్మల్ని వచ్చి కాంటాక్ట్ చేయాలి, మళ్ళీ ఇంతకుముందు ఏదైతే ఎమోషనల్ బాండింగ్ ఉందో దాన్ని మళ్ళీ రీకనెక్ట్ చేసుకోవాలి అనే ఒక సిచ్యువేషన్ లో అయితే ఉన్నారు. బట్ ఫర్ షూర్ ఈ పర్సన్ కనుక యాక్షన్ తీసుకుంటే తన పవర్ లో తను ఉండి తన చెప్పినట్టే జరగాలి అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీస్ లో అయితే ఈ పర్సన్ ఉంటారు. Because ఈ దూరం ఏదైతే ఉందో, మీ మధ్యలో వచ్చిన డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఈ పర్సన్ కూడా ఆ, అంత హ్యాపీగా లేరనమాట. సో అందుకని ఈసారి తన యాక్షన్ తీసుకుంటే ఒక ప్రాక్టికల్ వేలో లాజికల్ గా అన్ని ఆన్సర్స్ తోటి మీ దగ్గరకు వస్తారు. అండ్ తన హ్యాపీనెస్ మీరే, తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అని మీకు ఎక్స్ప్లెయిన్ కూడా చేసే ఛాన్సెస్ ఉన్నాయి. Because it is very very positive vibes are coming from this person అనమాట. అంటే ఎప్పుడెప్పుడు మీతో కాంటాక్ట్ చేయాలి, ఎప్పుడెప్పుడు తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. Because ఈ సపరేషన్ ఏదైతే ఉందో, కాన్ఫ్లిక్ట్స్ ఏదైతే ఉన్నాయో తనకి పెయిన్ ఇస్తుంది అనమాట. అందుకే మిమ్మల్ని స్టాక్ చేయడం, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, అంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం లాంటివి చేస్తున్నారు. ఓకే, That's what it is. And చూద్దాం మరి ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Universe, please clarify, will this person take any action? Will this person take any action? Please clarify. Six of Swords, Page of Cups, Justice, wow, Page of Wands. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకొని, అంటే outcome, sorry not the action, it is outcome. Outcome ఖచ్చితంగా మీకు ఒక జస్టిస్ అయితే జరుగుతుంది. Because ఈ పర్సన్ యాక్షన్ తీసుకొని వెరీ లాజికల్లీ మీ ముందుకు వస్తారు కాబట్టి అవుట్కమ్ అయితే ఖచ్చితంగా చాలా చాలా కామర్ వాటర్ లోకి మీరు వెళ్తారు. అంటే ఇప్పటి వరకు మీ మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యాయో వాటన్నిటిని సార్ట్ అవుట్ చేసుకొని ఒక సారీ అపాలజీ చెప్పి మళ్ళీ ఈ పర్స్ ఈ కనెక్షన్ ని రీస్టార్ట్ చేద్దాము అని ఒక ప్రాపర్ ప్లానింగ్ తో, ఒక ప్రాపర్ అనలైజేషన్ తో మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు. దానివల్ల జస్టిస్ అనేది మీ కనెక్షన్ లో జరుగుతుంది. అండ్ ఇప్పటి వరకు ఏదైతే సిచ్యువేషన్స్ మీ మధ్య ఉన్నాయో అవి ఆల్మోస్ట్ ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ టర్న్ అవుతాయి అన్నమాట. ఇప్పటి వరకు మీరు సపరేషన్ లో ఉన్నారు, పెయిన్ లో ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్నారు, ఆర్ ఎల్స్ ఒక ఫియర్ తో హోప్లెస్ గా ఉన్నారు అంటే కనుక అదంతా వెళ్ళి మీకు ఒక సక్సెస్ అనేది రాబోతుంది. So outcome is very positive. మీరు ఒక కామర్ వాటర్ లోకి వెళ్తారనమాట. సో దానివల్ల మీకు ఒక జస్టిస్ జరుగుతుంది. Because ఎంత థర్డ్ పార్టీస్ ఎనర్జీస్ ఉన్నా ఏమున్నా కూడా మీ పర్సన్ నుంచి ఒక పాజిటివ్ అప్రోచ్ మీ దగ్గరికి వస్తుంది. లైక్ ఒక అపాలజీ చెప్పి సారీ చెప్పి మళ్ళీ రీస్టార్ట్ చేద్దాము అనే ఒక కైండ్ ఆఫ్ ఇదిలో ఈ పర్సన్ ఉన్నారనమాట. అందువల్ల మీకు ఒక జస్టిస్ అనేది జరుగుతుంది. సో అవుట్కమ్ లో జస్టిస్ వచ్చిందంటే that is what it means. ఖచ్చితంగా మీకు ఒక ప్రాపర్ మీరు ఏదైతే విష్ ఉందో ఈ కనెక్షన్ మళ్ళీ రీస్టార్ట్ అవ్వాలి, రీయూనియన్ అవ్వాలని మీరు ఏదైతే ఇన్ని రోజులు అనుకున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. So that is what it means. Okay, so universe guidance చూద్దాం. Universe, please give your guidance, please give your messages for my collective who are watching this video for this relationship and person within the next few weeks. Helpful people, not the right time, clarification, wait. Okay, yes. See, ఇక్కడ మీకు విత్ ఇన్ ఫ్యూ వీక్స్ లో ఒక పాజిటివ్ ఎనర్జీస్, పాజిటివ్ మూమెంట్స్ ఈ కనెక్షన్ లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. But this is not the right time. Immediate గా ఏదో జరిగిపోవాలి, ఇమీడియట్ రిజల్ట్స్ రావాలి అంటే నో, కొంచెం టైం వెయిట్ చేయండి అని యూనివర్స్ చెప్తున్నారు. So just wait for some time, కొంచెం పేషెన్స్ ఉండాలి ఈ కనెక్షన్ ముందుకెళ్ళాలి అంటే. సో ఇక్కడ హెల్ప్ఫుల్ పీపుల్ కూడా మీకు సరౌండింగ్స్ లో ఉన్నారు. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, సిబ్లింగ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకోండి ఈ కనెక్షన్ కోసం. ఖచ్చితంగా మీకు ఒక పాజిటివ్ సపోర్ట్ మీ పర్సన్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ నుంచి వస్తుంది. సో జస్ట్ వెయిట్ చేయండి, డెఫినెట్ గా మీరు అనుకుంది జరుగుతుంది. It's a yes and look for a sign. ఖచ్చితంగా మీకు యూనివర్స్ ఏదో సైన్ కూడా ఇవ్వబోతున్నారు, ఒక పాజిటివ్ సైన్ ఈ కనెక్షన్ గురించి. So that is what it means. So చాలా చాలా పాజిటివ్ గా వచ్చింది రీడింగ్ అండ్ గైడెన్స్, డెఫినెట్ గా క్లెయిమ్ చేసుకోండి. So that's all about this video అండి. ఆ, మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. And thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.